Chittoor జిల్లా సోమల మండలంలో తిష్టవేసి ఉన్న 16 ఏనుగుల గుంపు ఇప్పుడు పాకాల మండలంలో దాదాపు 3 రోజులుగా తిష్టవేసి స్థానిక పంటలపై దాడులు చేసినట్లు రైతులు పేర్కొన్నారు. ఇప్పుడు అదే ఏనుగుల గుంపు కల్లూరు ఘాటు రోడ్డులోని కొమ్మిరెడ్డి గారిపల్లి నుండి కొత్తపేటకు వెళ్లే దారిలో గల శేషాపురం పరిసర ప్రాంతాల్లోని అటవీ ప్రాంతం నుండి కల్లూరు పరిసర ప్రాంతాల వైపు వచ్చినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. బుధవారం ఉదయం శేషాపురం పరిసర ప్రాంతాల్లోని రహదారిని దాటి అవి చింతల వంక వైపు వచ్చినట్లు పాకాల మండలంలోని రైతులు పేర్కొన్నారు. గత కొద్ది రోజులుగా ఈ ఏనుగుల గుంపు రోజుకు రోజు మండలాలను మారుస్తూ స్థానిక రైతుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నాయి. సోమల మండలంలో దాదాపు 15 రోజుల పాటు ఉండి అక్కడ ఒక రైతును పొట్టన పెట్టుకున్న ఈ ఏనుగుల గుంపు మళ్ళీ పాకాల మండలంలో దాదాపు 3 రోజులు ఉండి అక్కడ పంటలపై దాడులు చేసినట్లు రైతులు పేర్కొన్నారు. అదే ఏనుగుల గుంపు ఇప్పుడు పుల్చల మండలంలోని పాళ్లం పరిసర ప్రాంతాల్లో ఉన్న చింతల వంక వైపు వచ్చినట్లు వారు పేర్కొంటున్నారు. ఈ ఏనుగుల గుంపు పుల్చల మండలంలోని పాళ్లెం, జూపల్లి, కల్లూరు పరిసర ప్రాంతాల్లో పంట పొలాల వద్ద ఎప్పుడైనా దర్శనమివ్వచ్చు. కాబట్టి రైతులారా, మీరు పగటిపూట కానీ రాత్రిపూట కానీ మీ వ్యవసాయ క్షేత్రాల వద్ద ఉన్నప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోండి. ఎక్కడైనా మీకు ఏనుగుల జాడ కనిపిస్తే వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వండి. లేదంటే ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.